భోగి మంటల్లో మన బాధలు, కష్టాలు, పీడలు అన్నీ వేసేసి ఆనందంగా, కొత్తగా మనసును సంతోషంతో నింపి, కోపం, అసూయని అన్నిటినీ కాల్చివేసి హ్యాపీగా మనం భోగి రోజు భోగి పండుగను సెలబ్రేట్ చేసుకోవడమే భోగి యొక్క విశిష్టత. అలాగే గంగిరెద్దుల ఆటలు, పిండి వంటలు, రుచులు, గొబ్బెమ్మల అందాలు అన్నీ కలగలిపి ఇంట్లో సిరి సంపదలు నిండుగా ఉండే కాలమే సంక్రాంతి అన్నమాట. రైతులు కూడా సంక్రాంతి రోజు చాలా సంతోషంగా వాళ్ళ కుటుంబాలతో గడుపుతూ ఉంటారన్నమాట. గాలిపటాలు, అలాగే రంగురంగుల రంగవల్లులు, ఇంటి ముందు అందంగా దిద్దిన గొబ్బెమ్మలు, అలాగే ఆడవాళ్ళు, ఆడపిల్లలు చక్కగా పట్టీలు వేసుకుని గలగలా ఇంట్లో నడుస్తూ లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉండే రోజు సంక్రాంతి. అలాగే కనుమ రోజు మనకు ఎంతో సహాయపడే పశువులను, అలాగే రైతులకు మనం విశిష్టంగా గౌరవించడం, అలాగే రైతులు వాటి వాటి పశువులను చక్కగా అలంకరించి వాళ్ళకి సెలవును ప్రకటించి వాటికి ఇష్టమైన పిండి వంటలు, తినే పదార్థాలను పెట్టి వాటిని ఎంతో సంబరంగా ముచ్చటగా అలంకరించుకుని చేసుకొని కృతజ్ఞత తెలిపేదే కనుమ రోజు అన్నమాట. ఎక్కడ ఉన్నా కూడా వలస వెళ్ళి ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ పెద్ద పండగకి తప్పకుండా ఇంటికి తిరిగి వచ్చి పెద్దలతో పండగను చేసుకుంటారు. అలాగే గతించిన పెద్దవాళ్ళకు కూడా చక్కగా ఆ రోజు భోజనం పెట్టి వాళ్ళ ఆశీర్వాదాలు అయితే మనము పొందుతామన్నమాట. సో ఈ విధంగా మేము కూడా చక్కగా సంక్రాంతి పండుగను జరుపుకున్నాము. సో మీరు ఏ విధంగా సంక్రాంతిని జరుపుకున్నారనేది ఒక్కసారి కమెంట్ చేయండి. అండ్ ఈ మేము యాజ్ యూజువల్ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో భోగి రోజు ఈవినింగ్ అయితే మేము కూడా మన శంకర వరప్రసాద్ గారు మూవీకి వెళ్ళాము. మూవీ అయితే ఎక్సలెంట్, ఎక్స్ట్రాడినరీగా ఉందండి. తప్పకుండా ఫ్యామిలీతో వెళ్ళి మూవీని చూసి ఎంజాయ్ చేయండి. ఇక్కడైతే మా బాబు హుక్ స్టెప్కి డ్యాన్స్ చేస్తున్నాడంట. వాడికి 4 ఇయర్స్. సో చాలా బాగా చేశాడు. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా ఎంజాయ్ చేస్తున్నారండి. ఈ మధ్య కాలంలో వచ్చిన మంచి మూవీస్లో ఈ మూవీ తప్పకుండా ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. అండ్ ఇది వచ్చేసి సంక్రాంతి రోజు. సంక్రాంతి రోజు యాజ్ యూజువల్ ముగ్గులు, రంగులు అన్నీ వేసేసుకొనేసి హ్యాపీగా ఇంకా తల స్నానం చేసి మంచిగా చీర కట్టుకొని రెడీ అయిపోయి మేమైతే పిండి వంటలు అంటే అదే ఆ రోజు పెద్దవాళ్ళకి భోజనం పెట్టుకుంటాం కదా, సో ఆ భోజనానికి కావాల్సిన పదార్థాలన్నీ నేను ఇక్కడ వండుకున్నానండి. నాకు చిన్నప్పటి నుంచి మా మమ్మీని అంటే మా అమ్మని చూసి అలవాటు అన్నమాట. సో తను ఓపికగా అన్నీ చేస్తారు. సో నేను కూడా పొంగలి, పాయసము, అన్నము, సాంబారు, పచ్చడి, వడలు, ఇంకా పిండి వంటలు మనం ముందుగా చేసుకున్నాం కదా, ముందు వీడియోలో చూపించాను. అవన్నీ కూడా ముందుగానే మనం తినకముందు 5-5 లెక్కన తీసి పక్కన పెట్టేసుకుంటాం అనమాట. అవన్నీ కూడా మనం ఆ రోజు పెద్దవాళ్ళకి ప్రసాదంగా పెట్టి సాంబ్రాణి వేసుకొని వాళ్ళకి నమస్కరించుకుంటాం, బట్టలు కూడా పెట్టుకుంటాం అనమాట. సో నేను సంక్రాంతి రోజు అయితే ఇలాగ వింటేజ్ లుక్ శారీతో రెడీ అయ్యాను. ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా సంక్రాంతి షాపింగ్ చేశానని. సో ఈ విధంగా అయితే సంక్రాంతి రోజు కూడా కంప్లీట్ అయిపోయింది. డే 2 అనమాట. నెక్స్ట్ డే 3 కనుమ. సో కనుమ రోజు నేను ఇందాక ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలో చెప్పినట్లు పశువులకి గుర్తుగా మనము చక్కగా ఈ విధంగా వాటిని గౌరవిస్తూ పూజ చేసుకుంటాం. ఇంట్లో గోమాత బొమ్మ ఉన్న గోమాత కూడా పూజ చేసుకోవచ్చు. అలాగే ఇవాళ రథం కూడా వేస్తామన్నమాట. తూర్పు నుంచి పడమరకు వెళ్ళే దిక్కున రథం వేస్తే బలిచక్రవర్తి ఒక రథం నుంచి ఇంకో రథానికి వెళ్ళి అలాగే భూమికి వెళ్ళిపోతారనేది నమ్మకం కాబట్టి తప్పకుండా రథం ముగ్గు వేసుకుంటాము. అండ్ ఇక్కడ వచ్చేసి కనుమ, ఈవినింగ్ కనుమ, మినుమ. కనుమ రోజు ముక్క లేకుండా ఎలా ముద్ద దిగుతుంది? సో కనుమ రోజు మినుములు తినాలనేది ఒక సామెత ఉందంట. కనుము మినుము అనాలంట. నేను ఒక షార్ట్ కూడా పోస్ట్ చేశాను, అనంతలక్ష్మి గారు అయితే చెప్పారు. సో అది చూశాను. సో కనుమ రోజు కనుము మినుము అంటారంట. తప్పకుండా తింటే అది ప్రోటీన్ ఫుడ్ కాబట్టి మినుము అనేది నెక్స్ట్ మనకు వచ్చే వాతావరణంలో వచ్చే చేంజెస్కి మన బాడీని ప్రిపేర్ చేస్తుంది అంట, స్ట్రాంగ్గా చేస్తుంది, ఇమ్యూనిటీ పెంచుతుంది. కాబట్టి తప్పకుండా ఆ రోజు మనమైతే మినప్పప్పుని మినుముల్ని తినాలనేది ఒక ఆనవాయితీ అంట. ఏది చేసినా మన పెద్దవాళ్ళు చాలా రీజన్స్తో సైంటిఫిక్గా హెల్తీగా చెప్తారు. సో ఇవన్నీ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో సార్ వాళ్ళకి ఇవ్వడానికి అనేసి ప్యాక్ చేశాను. డ్రై ఫ్రూట్ లడ్డు, రవ్వ లడ్డు, రాగి లడ్డు అనమాట. సో ఇవన్నీ కూడా వాళ్ళకి ఆఫీస్కి నెక్స్ట్ రోజు పంపించేశాను అనమాట. సో ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.